నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham. వినాయక చవితి కలస్థాపన శుభముహూర్తము ఎప్పుడు చేయాలనేది విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మన 27/8/2025 తారీఖున వినాయక చవితి అండి. మనం ఉదయం 7:30 చేసుకోవచ్చు. అంటే 6 గంటల నుంచి 7:30 చేసుకోవచ్చు. తదుపరి 9 గంటల నుంచి 10 గంటల వరకు చేసుకోవచ్చు. మళ్ళీ సాయంత్రం 4:15 నుంచి 5 వరకు చేసుకోవచ్చు. తర్వాత మనకి ఉదయం ముహూర్తము మన హైదరాబాద్ ప్రాంతం వేరే, గోదావరి ప్రాంతం వేరు. మనకి 11:23 మనం చేసుకోవచ్చు. రాత్రి 8:45 చేసుకోవచ్చు. ఇప్పుడు చవితి బుధవారం నాడు 1:58 వరకు ఉంది. తదుపరి పంచమి వస్తుంది. మీరు సూర్యోదయం ఏ ముహూర్తం ఏ తిథి ఉంటుందో అదే తిథి సాయంత్రం వరకు కొంతమంది పాటిస్తారు. లేదు చవితి రోజులో చేయాలని, చవితి సమయంలో చేయాలన్న వాళ్ళు మధ్యాహ్నం 1:58 ముందు ఏదైతే మన టైమ్స్ మీకు ఈ రెండు చూపించాను కదండి, దాని ప్రకారం వెళ్ళండి. ఇప్పుడు మధ్యాహ్నం మనకి వర్జ్యం వస్తుంది 2:30 నుంచి 4:15 వరకు. ఈ వర్జ్య ముహూర్తం తర్వాత సాయంత్రం మండపారాధన చేసే వాళ్ళు పూజ చేసుకోవాలి. అయితే ఉదయం కూడా 11:37 నుంచి 12:27 దుర్ముహూర్తం వస్తుంది. అందుకే మనకి ఉదయం 11:23 లోపు మనం కలస్థాపన చేయాలి దుర్ముహూర్తం రాకముందు. తర్వాత రాహుకాలం ఉంటుంది మధ్యాహ్నం, అంటే ఆ రోజు ఏ రోజుకు ఆ రోజు రాహుకాలము, గుళిక, యమకాలము, యమగండీలు మారుతూ ఉంటాయి. బుధవారం నాడు ఉండే కాలం ఇది. బుధవారం 12 గంటల నుంచి 1:30 వరకు ఉంటుంది. గుళికా కాలం వచ్చి 10:30 నుంచి 12 వరకు ఉంటుంది. తర్వాత యమ ఘడియలు వచ్చి ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో కలస్థాపన చేయకూడదు, మిగతా సమయంలో మీరు చెయ్యండి. తర్వాత మీకు ఏదైనా రోజు ప్రయాణం చేసినప్పుడు ముహూర్తం లేనప్పుడు చంద్రహోర, గురువార, శుక్రవార, బుధహోరలు ఉంటాయి. ఆ వారిలో ప్రయాణించవచ్చు, ఏదైనా శుభ కార్యక్రమం చేయొచ్చు. నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham.